ఇప్పుడు కొన్ని కథలు విందాం.
చెప్పు.
ఒక చిన్న కథ చెప్తా అధ్యక్ష, ఇక పేరు చెప్పగానే కథ చెప్తా అధ్యక్ష. వెనకటికి మన సూర్యాపేట సెంటు ఊళ్ళోనే ఒక ముసలమ్మ ఉండే.
చిన్న మాట మీకు చెప్పి ముగిస్తాను. బంగ్లాదేశ్ అని ఒక దేశం ఉంది. ఎట్లుంటుందంటే ఓ ఊళ్ళో బాగా కలరా వచ్చేసింది. రాజుల కాలం, ఇప్పుడు కాదు.
అంటే వాడు ఏమన్నాడు ఎరికే నా పొలగాడు, అయ్యా నేను తల్లిదండ్రి లేని అనాథను సార్. మన వరంగల్ హన్మకొండ సెంటు ఊళ్ళోనే ఒక భార్యాభర్త.
ఒక ఊర్లో చాలా తొందరపడేటువంటి చుట్టం వచ్చిందంట.
ఒక చిలుక ఉంటుందట, బాగా మాట్లాడే చిలుక.
వెనకటికి ఒక చిన్న కథ చెప్తా. ఒక పెద్ద మనిషి, ఒక అవ్వ మన్మన్ కోసం స్వెటర్ కుడుతుందట.
పాలకథ అంటే తెలుసా మీకు? ఏంటంటే ఇట్లే ఓ రాజుగారు, మంచి రాజుగారు, మా మజాజ్ భాయ్ లాంటి రాజుగారు ఉన్నారట.
ఒక రాజు ఉంటాడు. ఆ రాజు పేరు తిరుమల రాయుడు అని.
నేను ఎప్పటికీ ఒక కథ చెప్తుంటే ఉద్యమంలో అనంగనంగా ఒక చీమనట.